ఓం శాంతి. పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, జ్ఞానధారణ చేస్తూ ఉంటే చివరిలో మీరు తండ్రి సమానంగా అవుతారు. తండ్రిలోని మొత్తం శక్తినంతా మీరు జీర్ణం చేసుకుంటారు. ప్రశ్న: ఏ రెండు మాటలు స్మృతిలో ఉంటే స్వదర్శన చక్రధారులుగా అవ్వగలరు? జవాబు: ఉత్థానము పతనము, సత్వప్రధానము తమో ప్రధానము, శివాలయము వేశ్యాలయము. ఈ రెండు రెండు మాటలు స్మృతిలో ఉంటే మీరు స్వదర్శన చక్రధారులుగా అవుతారు. పిల్లలైనా మీరిప్పుడు జ్ఞానాన్ని యథార్థంగా తెలుసుకున్నారు. భక్తిలో జ్ఞానం లేదు, కేవలం మనస్సును ఆనందపరచు మాటలు మాట్లాడుతూ ఉంటారు. భక్తి మార్గము అంటేనే మనస్సును ఆనందపరచుకునే మార్గం. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలైనా మీరు ఎంత ఉన్నతంగా ఉండేవారు. ఇది ఉన్నతము మరియు పతనమయ్యే ఆట. మనమెంత ఉత్తమంగా పవిత్రంగా ఉండేవారము, ఇప్పుడు ఎంత నీచంగా అయ్యామో మీ బుద్ధిలో ఉంది. దేవీ దేవతల ముందుకు వెళ్ళి మీరు శ్రేష్ఠులు, మేము నీచులు అని అంటారు. మీరే అంటూ ఉండేవారు, మనమే శ్రేష్టాతి శ్రేష్టంగా నీచంగా అవుతాము అని ఇంతకు ముందు మీకు తెలియదు. ఇప్పుడు తండ్రి మీకు చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, మీరు ఎంత ఉన్నతంగా పవిత్రంగా ఉండేవారు, తర్వాత ఎంత అపవిత్రమైపోయారు. పవిత్రులను ఉన్నతమైన వారని అంటారు. దాన్ని నిర్వికారి ప్రపంచమని అంటారు. అక్కడ మీ రాజ్యం ఉండేది. మళ్ళీ మీరు ఇప్పుడు ఆ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. తండ్రి కేవలం సూచన ఇస్తున్నారు, మీరు చాలా ఉత్తమ శివాలయమైన సత్యుగంలో నివసించేవారు. తర్వాత జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మధ్యలో వికారాలలోకి వెళ్ళి పతిత వికారులుగా అయ్యారు. అర్ధకల్పం వికారులుగా ఉన్నారు. మళ్ళీ మీరిప్పుడు సతో ప్రధానమైన నిర్వికారులుగా అవ్వాలి. ఈ రెండు పదాలను గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇది తమో ప్రధాన ప్రపంచం, సతో ప్రధానమైన ప్రపంచానికి చిహ్నం ఈ లక్ష్మీనారాయణులు. ఇది ఐదు వేల సంవత్సరాల నాటి విషయం. భారతదేశంలో సతో ప్రధానమైన రాజ్యం ఉండేది. భారతదేశం చాలా ఉత్తమంగా ఉండేది. ఇప్పుడు కనిష్టంగా ఉంది. నిర్వికారులుగా ఉన్నవారు వికారులుగా అయ్యేందుకు మీకు ఎనభై నాలుగు జన్మలు పట్టింది. భలే అక్కడ కూడా కళలు కొద్ది కొద్దిగా తక్కువ అవుతూ ఉంటాయి, కానీ వారిని సంపూర్ణ నిర్వికారులనే అంటారు కదా.
సంపూర్ణ నిర్వికారుడు అని శ్రీకృష్ణుణ్ణి అంటారు. అతడు సుందరంగా ఉండేవాడు, పవిత్రంగా. ఇప్పుడు నల్లగా అయ్యాడు, అపవిత్రంగా. ఇక్కడ మీరు కూర్చొని ఉన్నారు. మనము శివాలయంలో విశ్వాధికారులుగా ఉండేవారము అని, మరొక ధర్మమే ఉండేది కాదు అని, కేవలం మన రాజ్యమే ఉండేది అని మీ బుద్ధిలో ఉండాలి. తర్వాత రెండు కళలు తగ్గిపోతాయి. కొద్ది కొద్దిగా కళలు తగ్గుతూ తగ్గుతూ త్రేతాయుగంలో రెండు కళలు తగ్గిపోయాయి. తర్వాత వికారులుగా అయ్యి ఇంకా దిగజారుతూ దిగజారుతూ చీచీగా అవుతారు. దీనిని వికారీ ప్రపంచమని అంటారు. విషయ వైతరణి నదిలో మునకలు వేస్తూ ఉన్నారు. అక్కడ క్షీరసాగరంలో ఉండేవారు ప్రపంచమంతటి చరిత్ర భూగోళ శాస్త్రమును తమ ఎనభై నాలుగు జన్మల కథను కూడా మీరు అర్థం చేసుకున్నారు. మీరు నిర్వికారులుగా ఉండేవారు. భగవంతుడు స్థాపించిన రాజ్యంలో పవిత్ర రాజ్యం దానిలో ఉండేవారు. దానిని సంపూర్ణ స్వర్గమని అంటారు. త్రేతాయుగమును సెమీ స్వర్గమని అంటారు. ఈ విషయాలు బుద్ధిలో అయితే ఉన్నాయి కదా. తండ్రి వచ్చి సృష్టి ఆది మధ్య అంత్యాల రహస్యాన్ని అర్థం చేస్తూ ఉన్నారు. మధ్యలోనే రావణుడు వచ్చాడు. మళ్ళీ అంతంలో ఈ వికారి ప్రపంచం వినాశనం అవుతుంది. మళ్ళీ ఆదిలోకి వెళ్లేందుకు పవిత్రంగా అవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. స్వయాన్ని దేహమని భావించకండి. బాబా మీరు వస్తే మేము మీ వారిగానే ఉంటాము అని భక్తి మార్గంలో ప్రతిజ్ఞ చేశారు. ఆత్మ తండ్రితో మాట్లాడుతుంది. కృష్ణుడు తండ్రి ఏమీ కాడు. ఆత్మల తండ్రి నిరాకార శివబాబా ఒక్కరే. ఆ హద్దు తండ్రి ద్వారా హద్దు వారసత్వం, బేహద్దు తండ్రి ద్వారా బేహద్దు వారసత్వం భారతదేశానికి లభిస్తుంది. అందువలన సత్యుగాన్ని శివాలయం అని అంటారు. శివబాబా వచ్చి దేవీ దేవత ధర్మమును స్థాపించారు. ఇది సదా గుర్తుంచుకోవాలి. ఆనందకరమైన విషయం కదా. మనం ఇప్పుడు మళ్ళీ శివాలయంలోకి వెళ్తున్నామని మీకు తెలుసు. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులైనారని అంటారు, కానీ అలా ఎవ్వరూ ఎప్పుడూ వెళ్ళరు. అవన్నీ మనస్సును ఆనందపరుచుకునేందుకు భక్తి మార్గంలోని అసత్యపు పుకార్లు మాత్రమే. సత్యమైన స్వర్గానికి మీరు ఇప్పుడు వెళ్ళనున్నారు. అక్కడ ఏ అనారోగ్యం ఉండదు. మీరు సదా హర్షితంగా ఉంటారు. తండ్రి ఎంత సహజంగా చిన్న చిన్న పిల్లలకు అర్థం చేయించే విధంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. బయట ఎక్కడున్నా మీరు పదవి పొందుకోవచ్చు. ఇందులో మొదట పవిత్రత ముఖ్యమైనది. ఆహార పానీయాలు శుద్ధంగా ఉండాలి. దేవతలకు ఎప్పుడైనా సిగరెట్టు, బీడీని నైవేద్యంగా పెడతారా?
సిక్కుల గురు గ్రంథమునకు ఎదురుగా ఎప్పుడైనా కోడిగుడ్డును లేక బీడి మొదలైన వాటి నైవేద్యంగా పెట్టారా? గ్రంథమును గురు గోవిందుని శరీరంగా భావిస్తారు. గ్రంథమునకు అంత గౌరవం ఇస్తారు. ఆ గ్రంథాన్ని గురువు దేహంగా భావిస్తారు. గురు నానక్ గారు గ్రంథమును వ్రాయలేదు. గురు నానక్ అవతరించారు. సిక్కు మతస్థులు వృద్ధి అయిన తర్వాత ఆ గ్రంథమును వ్రాశారు. ఒకరి తర్వాత మరొకరు సిక్కు ధర్మంలోకి వచ్చి చేరారు. గురు గ్రంథం కూడా మొదట చేతితో వ్రాయబడి చాలా చిన్నదిగా ఉండేది. ఇప్పుడు భగవద్గీతను కృష్ణుడి రూపంగా భావిస్తారు. గురునానక్ గ్రంథం వలె కృష్ణుడి గీత కూడా మహిమ ఉంది. కృష్ణ భగవాను వాచ అనే చెప్తూ ఉంటారు. దీనిని అజ్ఞానం అని అంటారు. జ్ఞానముక్క పరంపిత పరమాత్మలో మాత్రమే ఉంది. గీత ద్వారానే సద్గతి లభిస్తుంది. ఆ జ్ఞానం తండ్రి వద్ద మాత్రమే ఉంది. జ్ఞానం ద్వారా పగలు, భక్తి ద్వారా రాత్రి అవుతుంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఆత్మను పవిత్రంగా చేసుకోవాలి, అందుకు కష్టపడాల్సి ఉంటుంది. ఒకేసారి జ్ఞానమంతా ఎగిరిపోయేంతగా మాయావి తుఫానులు జోరుగా వస్తాయి. ఎవ్వరికీ చెప్పలేము. మొదట కామ వికారమే చాలా ఇబ్బంది పెడుతుంది, విసిగిస్తుంది. అందులోనే సమయం పడుతుంది. జీవన్ముక్తి అయితే ఒక్క క్షణంలోని విషయమే. పుత్రుడు జన్మిస్తూనే అధికారిగా అవుతాడు. శివబాబా వచ్చారు అని మీరు గుర్తించారు. వారసత్వానికి హక్కుదారులుగా అయ్యారు. గీత కూడా శివబాబాయే గానం చేశారు. వారే నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్పారు. నేను ఈ సాధారణ తనువులో వస్తాను. కృష్ణుడు సాధారణమైన వాడు కాదు. అతడు జన్మ తీసుకోగానే మెరుపులు మెరుస్తాయి, చాలా ప్రభావం పడుతుంది. అందువలన శ్రీకృష్ణుని ఇప్పటి వరకు కూడా మహిమ చేస్తారు. ఇక శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఆంగ్లంలో ఫిలాసఫీ అంటారు. ఆధ్యాత్మిక జ్ఞానం అయితే ఆధ్యాత్మిక తండ్రి మాత్రమే ఇవ్వగలరు. నేను మీకు ఆధ్యాత్మిక తండ్రిని అని స్వయంగా తండ్రే చెప్తున్నారు. నేను జ్ఞాన సాగరుడను. పిల్లలైన మీరు తండ్రి ద్వారా నేర్చుకుంటూ ఉన్నారు, జ్ఞానాన్ని ధారణ చేస్తున్నారు. చివరిలో మళ్ళీ తండ్రి వలె అవుతారు. ఆధారమంతా ధారణ పైన అంటే ఆచరణ పైన ఉంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మళ్ళీ ఆ శక్తి వచ్చేస్తుంది. స్మృతిని పదును అని అంటారు. ఖడ్గాలలో కూడా తేడా అయితే ఉంటుంది కదా. నూరు రూపాయల ఖడ్గము ఉంటుంది, మూడు నాలుగు వేల రూపాయల ఖడ్గం కూడా ఉంటుంది. బాబా అయితే అనుభవి కదా, ఖడ్గానికి చాలా గౌరవం ఉంటుంది. గురు గోవింద్ సింగ్ గారి ఖడ్గానికి ఎంత గౌరవం ఉంది. పిల్లలైన మీలో కూడా యోగ బలం ఉండాలి. కావున జ్ఞానం అనే ఖడ్గంలో పదును ఉండాలి.
పదును వస్తే త్వరగా అర్థం చేసుకుంటారు. డ్రామా అనుసారం మీరు కష్టపడుతూ ఉంటారు. తండ్రిని ఎంతెంత స్మృతి చేస్తారో స్మృతి చేయడం ద్వారానే పాపము సమాప్తమవుతుంది. పతిత పావనులైన తండ్రి యుక్తిని తెలుపుతూ ఉన్నారు. మళ్ళీ కల్పం తర్వాత కూడా ఈ విధంగానే వచ్చి మీకు జ్ఞానం ఇస్తారు. బ్రహ్మతో కూడా అంతా త్యాగం చేయించి తమ రథంగా చేసుకుంటాడు. అక్కడ మీకు ఎంత ఆకర్షణ కలిగింది, దానితో అందరూ ఎలా పరిగెత్తి వచ్చేసారు. తండ్రిలో ఆకర్షణ ఉంది కదా. ఇప్పుడు మీరు కూడా ఇలా సంపూర్ణంగా అవ్వాలి, నంబర్ వారుగానే అవుతారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. సత్యుగం ఆది నుండి కలియుగ అంతం వరకు తిరుగు సృష్టి చక్రమునైతే అర్థం చేసుకున్నారు. ఇది సంగమ యుగం. పావనంగా చేసేందుకు తండ్రి కూడా తప్పకుండా రావాల్సి వచ్చింది. పావనము అనగా సతో ప్రధానం. మళ్ళీ మలినం పడుతూ పోయింది. ఆ త్రుప్పు ఇప్పుడు ఎలా తొలగిపోతుంది? ఆత్మ సత్యంగా ఉన్నప్పుడు శరీరం కూడా సత్యమైనది అనగా సుందరంగా ఉంటుంది. ఆత్మ అసత్యంగా అయితే శరీరం కూడా పతితం అవుతుంది. జ్ఞానము తెలియకముందు ఇతడు కూడా బ్రహ్మబాబా నమస్కారము వందనం చేస్తూ ఉండేవాడు. ఆయిల్తో పెయింట్ చేసిన లక్ష్మీనారాయణల పెద్ద చిత్రం గద్దెపై వ్రేలాడుతూ ఉండేది. వారినే చాలా ప్రేమగా స్మృతి చేసేవాడు. ఇతరులను ఎవ్వరినీ స్మృతి చేసేవాడు కాదు. ఆలోచనలు వేరే వైపు వెళ్తూ ఉంటే చెంపదెబ్బలు వేసుకునేవాడు. మనస్సు ఎందుకు పరిగెడుతూ ఉంది, ఎందుకు దర్శనం అవ్వడం లేదు అని అనుకునేవాడు. భక్తి మార్గంలో ఉండేవాడు కదా. తర్వాత విష్ణువు దర్శనమైనంత మాత్రాన నారాయణుడిగా తయారైనాడా? పురుషార్థమైతే తప్పకుండా చెయ్యాలి. లక్ష్యం ఎదురుగా నిలబడి ఉంది. చైతన్యంగా ఉండిన వారి జడ చిత్రాలను తయారు చేశారు. పావనంగా నరుని నుండి నారాయణుడిగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు కూడా వారి రాజధానిలో ఉండేవారు. మరి ఆ విధంగా తయారయ్యే పురుషార్థం చేస్తున్నారు కనుక తండ్రిని బాగా అనుసరించాలి. బ్రహ్మను దేవుడని అనరు, విష్ణుదేవ అని అనడం సరి అయినది. మానవులకైతే ఏమీ తెలియదు. గురు బ్రహ్మ గురు విష్ణు అని అంటారు. ఇప్పుడు విష్ణువు ఎవరికి గురువుగా ఉన్నాడు? అందరినీ గురువు గురువు అని అంటూ ఉంటారు. శివ పరమాత్మ ఆయన మహా అని అంటారు. వారినే గురువు అని పరమాత్మ అని అంటారు. తండ్రి అందరికంటే గొప్పవారు కదా. ఇతరులకు నేర్పించేందుకు వారి ద్వారా మనం నేర్చుకుంటున్నాం. సద్గురువు అర్థం చేయించిన విషయాలను మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. గురువును తండ్రి అని టీచర్ అని అనరు. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి. మనము శివాలయంలో ఉండేవారం, ఇప్పుడు వేశ్యాలయంలో ఉన్నాం.
మళ్ళీ ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళాలి. భలే బ్రహ్మలో లీనమైనారు అని, జ్యోతి జ్యోతిలో కలిసిపోయింది అని అంటారు. కానీ ఆత్మ అవినాశిగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలో తమ తమ పాత్ర నిండుగా ఉంది. అందరూ పాత్రధారులే. వారు తమ తమ పాత్ర చేయాల్సిందే. అది ఎప్పటికీ చెరిగిపోదు. ఈ ప్రపంచంలోని ఆత్మలందరూ వారి పాత్రను అభినయించాల్సిందే. క్రొత్తగా షూటింగ్ జరుగుతున్న విధంగా జరుగుతోంది. కానీ ఇది అనాదిలో జరిగిన షూటింగ్. ఈ ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతమవుతూ ఉంటాయి. ఇది భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న అద్భుతమైన నక్షత్రం, ఎప్పటికీ అరిగిపోదు. ఇంతకుముందు ఈ జ్ఞానం మీలో ఉండేది కాదు. వండర్ ఆఫ్ the world అయిన స్వర్గం అని పేరు వినగానే మనసు సంతోషిస్తుంది. ఇప్పుడైతే సత్యుగం లేనే లేదు. ఇది కలియుగము కనుక కలియుగంలోనే పునర్జన్మలు తీసుకుంటారు. తప్పకుండా అందరూ వెళ్ళాల్సిందే, కానీ పతితంగా ఉన్న ఆత్మలు వెళ్ళలేరు. పిల్లలైన మీరు ఇప్పుడు యోగ బలము ద్వారా పావనంగా అవుతారు. పావన ప్రపంచాన్ని గాడ్ ఫాదరే స్థాపన చేస్తారు. మళ్ళీ రావణుడు నరకంగా చేస్తాడు. ఇది ప్రత్యక్షంగా ఉంది కదా. రావణుడిని తగులబెడతారు. ఇది అనాదిగా వస్తుంది అని మనుషులు అంటారు. కానీ ఎప్పటి నుండి ప్రారంభమైందో కూడా ఎవ్వరికీ తెలియదు. సగము సగము చేయలేరు. ఎందుకంటే లక్షల సంవత్సరాలని అనేస్తారు. కలియుగానికే ఇంకా నలభై వేల సంవత్సరాలని అంటారు. కావున మనుషులు గాఢాంధకారంలో ఉన్నారు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కోవడం చాలా కష్టం. మేల్కోనే మేల్కోరు. ఇది సంగమయుగం. సంగమయుగంలో తండ్రి వచ్చి పావనంగా అయ్యేందుకు యుక్తి తెలుపుతున్నారు. మీరు పావనంగా అయితే పావన ప్రపంచం తప్పకుండా స్థాపన అవుతుంది. ఈ పతిత ప్రపంచం సమాప్తం అవుతుంది. ఇప్పుడు ఎంత పెద్ద ప్రపంచంగా ఉంది. సత్యుగంలో అయితే చాలా చిన్న ప్రపంచంగా అయిపోతుంది. ఇప్పుడు మాయపై విజయం పొంది తప్పకుండా పావనంగా అవ్వాలి. తండ్రి చెప్తున్నారు, మాయ చాలా శక్తివంతమైనది. పావనంగా తయారవ్వడంలోనే అనేక విధాలైన విఘ్నాలు కలిగిస్తుంది. పవిత్రంగా అయ్యేందుకు ధైర్యం ఉన్నా మాయ వచ్చి ఎలాంటి పరిస్థితి తెస్తుంది? ఒక్క గుద్దు గుద్ది క్రింద పడేస్తుంది. సంపాదించిన దానినంతా సమాప్తం చేసేస్తుంది. మళ్ళీ చాలా కష్టపడాల్సి వస్తుంది. కొంతమంది క్రింద పడతారు, మళ్ళీ వారి ముఖం కూడా చూపించరు, ఉన్నత పదవిని పొందలేరు.
పురుషార్థమును పూర్తిగా చేయాలి, ఫెయిల్ అవ్వరాదు. అందువలన కొందరు గాంధర్వ వివాహమును కూడా చేసుకుని చూపిస్తారు. వివాహం చేసుకుని పవిత్రంగా ఉండడం అసంభవం అని సన్యాసులు అంటారు. తండ్రి చెప్తున్నారు, అపారమైన ప్రాప్తి ఉన్నందున ఇది సాధ్యమే. ఈ చివరి జన్మలో మీరు పవిత్రంగా అయితే మీకు స్వర్గ చక్రవర్తి పదవి లభిస్తుంది. ఇంత గొప్ప ప్రాప్తిని పొందేందుకు మీరు ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండలేరా? బాబా మేము తప్పకుండా ఉంటాము, మేము ఆత్మలు భాయి భాయి అని మీరు అంటారు. సిక్కులు కూడా పవిత్రత కంకణాన్ని ధరిస్తారు. ఇక్కడ ఏ దారము మొదలైనవి కట్టుకునే అవసరం లేదు. ఇది బుద్ధికి సం బుద్ధికి సంబంధించిన విషయం. తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. పిల్లలు చాలామందికి వినిపిస్తారు, కానీ గొప్ప వ్యక్తుల బుద్ధిలో కూర్చోదు. మొదట వారికి వీరంతా ప్రజాపిత బ్రహ్మ సంతానం అని అర్థం చేయించండి. శివబాబా ద్వారా వారసత్వం లభిస్తుంది. పతితుల నుండి పావనంగా అవ్వాలి. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. ఈ విధంగా మరెవ్వరూ చెప్పలేరు. భారతదేశం మొదట నిర్వికారిగా ఉండేది అని, ఇప్పుడు వికారిగా అయ్యింది అని, మళ్ళీ నిర్వికారిగా ఎలా అవుతుందో వారి బుద్ధిలో ఉండే విధంగా తెలపాలి. భగవాను వాచ, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఇంత మాత్రం చెప్పిన అహో సౌభాగ్యం. కానీ ఇది కూడా చెప్పలేరు, మర్చిపోతారు. ప్రారంభోత్సవం అయితే తండ్రి చేసేశారు, మిగిలింది మీరు నిమిత్తంగా చేస్తున్నారు. పునాది వేసేశారు. ఇప్పుడు ఇంకా సర్వీస్ స్టేషన్ ఉద్ఘాటన జరుగుతుంది. ఇది గీతలోని విషయమే. గీతలో కూడా ఓ పిల్లలారా, మీరు కామముపై విజయం పొందితే ఇరవై ఒక్క జన్మల వరకు జగజ్జీతులుగా అవుతారు అని ఉంది. మీరు అవ్వకపోయినా ఇతరులకైనా అర్థం చేయించండి. ఇతరులను లేపి తాము క్రింద పడిపోయిన వారు చాలామంది ఉన్నారు. కామ మహాశత్రువు పూర్తిగా మురికి కాలువలో పడేస్తుంది. ఏ పిల్లలైతే కామంపై విజయం పొందుతారో వారే జగత్తు జీతులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్.
ఈ అంతిమ జన్మలో సర్వప్రాప్తులను ఎదురుగా ఉంచుకొని పావనంగా అయ్యి చూపించాలి. మాయ కలిగించే విఘ్నాలతో ఓడిపోరాదు. సెకండ్ పాయింట్, లక్ష్యమును ఉద్దేశ్యమును ఎదురుగా ఉంచుకొని పురుషార్థం పూర్తిగా చేయాలి. నేను లక్ష్మీనారాయణలాగా కావాలి అనే లక్ష్యము ఉద్దేశ్యం. బ్రహ్మ బాబా ఎలాగైతే పురుషార్థం చేసి నరుని నుండి నారాయణుడిగా అవుతారో అలా వారిని అనుసరించి సింహాసన అధికారులుగా అవ్వాలి. ఆత్మను సతో ప్రధానంగా తయారు చేసుకునేందుకు కష్టపడాలి. వరదానము అధికారులుగా అయ్యి ఆత్మ ఈ దేహానికి ఆడుకుంటూ ఆడుకుంటూ సమస్యలను దాటుకునే హీరో పాత్రధారీ భవ. పరిస్థితులు ఎలా ఉన్నా, సమస్యలు ఎలా ఉన్నా వాటికి ఆధీనులుగా అవ్వకుండా అధికారులుగా అయ్యి సమస్యలను ఆడుకుంటూ ఆడుకుంటూ దాటుకున్నట్లు దాటుకోండి. వెలుపల ఏడ్చే పాత్రగా ఉన్నప్పటికీ లోపల ఇదంతా ఒక ఆట అని ఉండాలి. దీనిని డ్రామా అని అంటారు. అందులో మీరు హీరో పాత్రధారులు. హీరో పాత్రధారి అనగా పాత్రని యాక్యురేట్గా చేసేవారు, కరెక్ట్గా. అందువలన ఎంత కఠిన సమస్యనైనా ఆటగా భావించి తేలికగా చేసుకోండి. ఎలాంటి బరువు ఉండరాదు. సదా జ్ఞాన స్మరణలో ఉంటే, స్లోగన్ ఇది, సదా జ్ఞాన స్మరణలో ఉంటే అంటే మననం చేస్తూ ఉంటే హర్షితంగా ఉంటారు. మాయ యొక్క ఆకర్షణ నుండి సురక్షితంగా ఉంటారు. అవ్యక్త ఇషారా, ప్రీతి బుద్ధి కలిగి విజీ రతన్గా కావటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. పవిత్రత యొక్క సత్యమైన రాఖీని కట్టుకోవడము అనగా సంకల్ప రూపంలో కూడా ఐదు వికారాలపైన విజయాన్ని పొందడం. వ్యర్థ సంకల్పాలు క్రోధాన్ని ఉత్పన్నం చేస్తాయి. కామము అనగా ఈ ఆత్మ పట్లైన వ్యర్థ దృష్టి వెళ్ళింది అంటే పవిత్రత అని చెప్పబడదు. కనుక అన్ని వ్యర్థ సంకల్పాలు బాబా ప్రేమలో బాబాకు సమర్పణం చేసినట్టయితే విజయమాలలు మణిగా కాగలరు. ఓం శాంతి.